ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మీడియాపై అక్రమ అరెస్టుల్ని, మీడియాపై అక్రమ అరెస్టుల్ని, మీడియాపై అక్రమ అరెస్టుల్ని, మీడియాపై అక్రమ అరెస్టుల్ని.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? నిజాన్ని నిర్భయంగా చెప్పే జర్నలిస్టులకి, నిజాన్ని నిర్భయంగా చెప్పే జర్నలిస్టులకి, నిజాన్ని నిర్భయంగా చెప్పే జర్నలిస్టులకి. మీడియాపై సంకెళ్ళా, మీడియాపై సంకెళ్ళా, నిజాన్ని నిర్భయంగా చెప్పే మీడియాను.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
రాజ్యం, దోపిడీ రాజ్యం.
చెప్పండి.
సిగ్గు జర్నలిస్టులపై అక్రమ కేసులు.
సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు. ఖండించండి.
అన్నా, నేను నిల్చుంటుంది.
ఖండించాలి. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మీడియా అనేది దేశంలో నాలుగో స్తంభం లాంటిది. అటువంటి మీడియా మీద నిన్న జరిగినటువంటి దాడి చాలా తీవ్రమైన దాడి ఇది. దీన్ని ప్రజాస్వామ్య దాడిగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో గత 25 రోజుల నుంచి యూరియా కొరతతోని రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడే సందర్భంలో అక్కడికి వెళ్ళినటువంటి మిత్రులు ఖమ్మం టీ న్యూస్ రిపోర్టర్ సాంబశివరావు గారు అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లే విధంగా, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా అక్కడ మీడియా చిత్రీకరణ చేస్తే, అటువంటి మీడియా మీద ఈ ప్రభుత్వం దాడి చేయటం అనేది ప్రజాస్వామ్య పైన దాడి అని చెప్పి దీన్ని మేము అశ్వారావుపేట నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా ఈరోజు అడుక్కున్నోడికి అర కేజీ అన్నం, కడుపు నిండా అన్నం దొరుకుతుంది. కానీ అదే అన్నం పెట్టే రైతుకి ఈరోజు క్యూలో నిలబడి యూరియా బస్తాల కోసం పగలనక నైట్ అనక అర్ధరాత్రి ఆడవాళ్ళు కూడా క్యూలో నిలబడి ఈరోజు యూరియా బస్తాల కోసం అడుక్కునే పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. రైతులు చల్లగుంటేనే రాజ్యాలు బాగుంటాయి. అటువంటి రైతులు ఈరోజు యూరియా కోసం నానా కష్టాలు పడి, చాలా ఇబ్బందులు పడి, పిల్లలు కూడా ఆఖరికి క్యూలో నిలబడి రైతులు యూరియా కోసం చూసేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి గొప్ప ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇటువంటి దాడులు ప్రజాస్వామ్యంలో మీడియా మిత్రుల పైన చేయడం అనేది చాలా దుర్మార్గం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
పేటలో జరుగుతున్న ఈ యొక్క మీడియా మిత్రుల ఈ యొక్క కార్యక్రమంలో మేము కూడా పాల్గొనడం మాకు చాలా సంతోషం ఉంది. అశ్వారావుపేట బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము కూడా మా యొక్క ఐక్యతను తెలియజేస్తున్నాము. ప్రజలకు నిర్భయంగా సమస్యలు తెలియజేయడానికి మీడియా పడుతున్న వ్యవస్థని మనం చూస్తూనే ఉన్నాము. ఇలా వర్షం అని కాకుండా, ఎండని కాకుండా కూడా ప్రతిరోజు కూడా ప్రజల్లో మమేకమయ్యి వారి యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమాన్ని వాళ్ళు స్వచ్ఛందంగా చేపడుతున్నా కూడా ఇలా ప్రభుత్వం దాన్ని మంట కలిపి కళ్ళు కొడుతున్నాయి. అలాగే ఎందుకంటే యూరియాలో పై బారులు తీరిన చెప్పుల చేతలు, అలాగే ఆధార్ కార్డులు, పాస్బుక్లు కూడా పెడుతున్నా కూడా ఈ ప్రభుత్వం దృష్టికి కళ్ళు తెరవట్లేదు. వారు కళ్ళు తెరిపియాలని, వారి యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఈ మీడియా సోదరులు చేస్తున్న ప్రయత్నానికి వాళ్ళు గండి కొడుతున్నారు. నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తున్న మీడియాపై సంఖ్యలు వేయడం ఎంతవరకు భావ్యమో వారు తెలుసుకోవాలి. ఇవాళ సమస్యల్ని వారి దృష్టికి తీసుకెళ్ళకపోతే సమస్యలను ఎప్పుడు పరిష్కరిస్తారు? ఈ రాజకీయంగా ఇలాంటి విషయాలు చూడాల్సిన అవసరం లేదు. అందులో కూడా ఆ కేసు నాన్ బెయిలబుల్ వారెంట్ అంట. వారు ఏమైనా మర్డర్లు చేశారా, మానభంగాలు చేశారా? ఈ విషయాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇక నుంచి అయినా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులకి మేలు చేసి ఈ యొక్క అక్రమ కేసులు ఎత్తేయాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. అశ్వారావుపేటలో జరుగుతున్న ఈ యొక్క మీడియా సోదరులకి సంఘీభావం తెలియడానికి మా అశ్వారావుపేట మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున వచ్చాం. నిన్న జరిగిన సంఘటన మీ అందరికీ తెలిసిన విషయమే. మన ఖమ్మం ప్రెస్ రిపోర్టర్ అయిన గౌరవనీయులు సాంబశివరావు గారి మీద అక్రమమైన కేసులను పెట్టడం మేము ఖండిస్తున్నాము. నిజాలను నిర్భయంగా తెలియజేయడం, ప్రజల సమస్యలను తెలియజేయడం వీరు చేసేది తప్ప, ఇలా యూరియాపై పడుతున్న అష్ట కష్టాలు కూడా ప్రజల యొక్క అవస్థల్ని ఇవాళ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ, అలాగే వివిధ పార్టీ నాయకుల దృష్టికి తీసుకెళ్తూ చేసిన కార్యక్రమాన్ని మీరు తప్పు పట్టడం చాలా నిరసించవలసిన కార్యక్రమం మేము భావిస్తున్నాం. ఒకేపు నాయకులేమో యూరియా సమస్య లేదు, యూరియా ఎంత దౌర్భాగ్యమైన విషయం. రానున్న రోజులు ఎప్పుడు కూడా ఇలాగ ఉండే, రానున్న రోజులు రైతు రాజ్యం వస్తుంది, రైతులకు న్యాయం చేయాలని మా బీఆర్ఎస్ పార్టీ కంకణం కట్టుకుంది. ఆ యొక్క విషయంలోనే రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, 24 గంటల ఉచిత కరెంటు కానీ ఇవ్వడం జరిగింది. దాన్ని అంతా కూడా తొంగలో తొక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి త్వరలోనే ఈ యొక్క మీడియా వారి సాక్షిగా ప్రజల బుద్ధి చెప్తారని మేము తెలియజేస్తున్నాం.